హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. ముఖ్యంగా వాతావరణ శాఖ అయితే కనుక మరో గుడ్ న్యూస్ అయితే చెప్తోంది. ముఖ్యంగా రై నైరుతి రుతుపవనాలకు సంబంధించి వాతావరణ శాఖ మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుత వాతావరణం చూసినట్లయితే కనుక దక్షిణ కర్ణాటక నుంచి వాయువ్య మధ్యప్రదేశ్ వరకు విస్తరించి ఉన్న ద్రోణి ప్రభావంతో రాబోయే నాలుగు రోజుల పాటు రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని అమరావతి వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఇక మంగళవారం అయితే కనుక వడగాల్పుల ప్రభావం అయితే ఉండదని, ఇక రానున్న నాలుగు రోజుల్లో ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు కురుస్తాయో కూడా వాతావరణ శాఖ అయితే వెల్లడించింది. ముఖ్యంగా చూస్తే శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అలాగే అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అలాగే అనకాపల్లి జిల్లా, కాకినాడ జిల్లా, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాతో పాటు తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా జిల్లాల్లో పిడుగులతో కూడిన తేలికపాటి నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ తెలిపింది. రానున్న నాలుగు రోజుల పాటు ఇందాక చెప్పిన జిల్లాల్లో అయితే కనుక వర్షాలు కురిసే అవకాశం ఉంది. అలాగే రాయలసీమ జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే పడే అవకాశం ఉందని కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ఇక ప్రకాశం, అల్లూరి సీతారామరాజు జిల్లా, పొట్టి శ్రీరాములు జిల్లా, అలాగే శ్రీ సత్యసాయి, బాపట్ల, అనకాపల్లి, విశాఖపట్నం, కాకినాడ, నంద్యాల, శ్రీకాకుళం తదితర జిల్లా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురిశాయి. ఇక అత్యధికంగా ప్రకాశం జిల్లా బల్లిపల్లిలో డెబ్బై తొమ్మిది పాయింట్ మిల్లీమీటర్లు అయితే కనుక వర్షపాతం నమోదైంది. ఇక నైరుతి రుతుపవనాలకు సంబంధించి వాతావరణ శాఖ మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది. ఈసారి అనుకున్న దానికంటే ముందుగానే నైరుతి రుతుపవనాలు అయితే రానున్నాయని వాతావరణ శాఖ చెప్పింది. మరో నాలుగు రోజుల్లో అండమాన్కు రుతుపవనాలు అయితే చేరుకుంటాయని వాతావరణ శాఖ చెప్తుంది. ఉక్కపోత వడగాలులతో ఉక్కిరిబిక్కిరవుతున్న ప్రజలకు వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ఈసారి అనుకున్న దానికన్నా కాస్త ముందుగానే నైరుతి రుతుపవనాలు అయితే ప్రవేశించనున్నాయని సోమవారం ఒక ప్రకటనలో వెల్లడించింది. ఈ నెల పంతొమ్మిదవ తేదీ కల్లా దక్షిణ అండమాన్ సముద్రం, దాన్ని ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతం, నికోబార్ దీవుల్లో అయితే కనుక నైరుతి రుతుపవనాలు అయితే ప్రవేశిస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. అదేవిధంగా గతంలో కూడా వాతావరణ శాఖ మరొక న్యూస్ అయితే చెప్పింది. గత సంవత్సరంతో పోలిస్తే ఈ సంవత్సరం అత్యధిక వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉంది. లానినో ఎల్నినో ఎఫెక్ట్ వల్ల అయితే కనుక ఈ సంవత్సరం అత్యధిక వర్షపాతం అయితే నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ చెప్పింది. మరో నాలుగు రోజుల్లో అండమాన్కి అయితే కనుక నైరుతి రుతుపవనాలు అయితే చేరుకోనున్నాయి.